అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఫోర్జరీ అంటే ఫస్ట్ శ్రీధర్రావు మా మీద అలిగేషన్ పెట్టింది ఏంటంటే పెట్రోల్ బంకు మేము ఎవరికీ లీజ్కి ఇవ్వలేదు, ఫోర్జరీ పేపర్ సృష్టించి లీజ్ తీసుకున్నారన్నారు. Number one. First six hundred square meters Sandhya signature లేదన్నారు, హెచ్పిసిఎల్ సిగ్నేచర్ ఇచ్చాం. తర్వాత ఎన్ఓసి లేకుండా ఎటువంటి పర్మిషన్స్ లేకుండా పెట్రోల్ బంక్ నడుపుతున్నారని చెప్పి వారు కనుక లెటర్ ద్వారా నాకు తెలిపినట్టయితే నేను ఆన్సర్ ఇచ్చి ఉండేవాడిని. కానీ వారు లీజు తీసుకున్న రాజు న్యూస్లో పదే పదే ప్రసారం చేస్తున్నారు కాబట్టి, సాక్షిలో ప్రసారం చేస్తున్నారు కాబట్టి, సాక్షికి అనుబంధంగా ఉన్న ఓ ఇద్దరు ముగ్గురు మిత్రులు వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీ మే ఈ ప్రెస్ మీట్ పెట్టా. అంటే లీజ్ డీడ్ అనేది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది, అది ఫోర్జరీ కాదని మీకు చెప్పాను. నెక్స్ట్ సంధ్య పక్క ఆరు వందల స్క్వేర్ మీటర్స్ కూడా ఎక్స్టెండ్ చేసుకోండి, నెగోషియేషన్ చేసిందని హెచ్పిసిఎల్ వాళ్ళే హైకోర్టులో అఫిడవిట్ వేశారు, అది కూడా మీకు ఇచ్చా. ఈ రెండింటికి కలిపి సజ్జనార్ గారు మన సిపి ఉన్నప్పుడు పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్కి శ్రీధర్రావు గారి సమక్షంలో ఇన్స్పెక్షన్ అయింది. శ్రీధర్రావు గారి సమక్షంలో ఇన్స్పెక్షన్ అయింది. పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్కి మాకు ఎన్ఓసి ఉంది, మేము ఇప్పుడు నడుపుతున్నాం. ఒకవేళ హెచ్పిసిఎల్ ఆరు వందలకి వెళ్ళమన్నారనుకోండి, ఆరు వందలకి కోర్టు కూడా చెప్తే వెళ్ళిపోతాం. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, ఇక ఫోర్జరీ అని కనుక సంధ్య అంటుంది కాబట్టి నేను ఇందాకే చెప్పాను, ఆ సిగ్నేచర్ కనుక ఎవరైనా పెడితే వాళ్ళు జైలుకి వెళ్తారు. సంధ్య కనుక నేను పెట్టలేదంటే, ఒకవేళ ఆమె పెట్టిందంటే మనం ఫోరెన్సిక్ ఇక్కడే ఇవ్వండి, forensic I'm ready to write. ఇది పెట్రోల్ బంక్ విషయాలు.
సార్, ఒక చిన్న క్లారిఫికేషన్ క్వశ్చన్ సార్, ఒక చిన్న క్లారిఫికేషన్
అవి కాదు, వారు చెప్పలేదు సార్. ఇందులో ఇందులో మీ ఎప్పుడైతే శ్రీధర్రావు నన్ను ప్రెస్లో ఎక్స్పోజ్ చేశాడో, ప్రెస్లో మాట్లాడాడో, నేను మాట్లాడుతాను తప్ప శ్రీధర్రావు ఇదే విషయాన్ని కోర్టు ద్వారానో ఇంకో ద్వారానో కనుక తీసుకెళ్ళినట్టయితే, ఇంతకాలం నేను రాలేదు కదా సార్, ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు రాలేదుగా. ఈ ప్రెస్ క్లబ్కి నేను థర్డ్ టైం వచ్చింది. అరుణ్ సాగర్ గారని మా ఎడిటర్ గారు ఉండేవాళ్ళు. ఆ ఎడిటర్ గారు చనిపోయినప్పుడు నన్ను పిలిచారు ఇక్కడ. ఆ ఒకసారి వచ్చాను, అమర్ మన దేవులపల్లి అమర్ ఒకసారి డ్రాప్ చేయమంటే వచ్చాను. అంతకు మించి నేను ప్రెస్ క్లబ్కి third or fourth time sir నేను ఎప్పుడు ప్రెస్ మీట్ బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వ్యక్తిగతంగా నేను చూసింది కూడా లేదు. That's all please.
Sir, ఒక క్లారిఫికేషన్ క్వశ్చన్ సార్, నాకు స్ట్రేట్ క్వశ్చన్, స్మాల్ క్లారిఫికేషన్. ఇది ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్ అనేది టీవీ ఫైవ్ నడుపుతుందా సార్, లేదంటే టీవీ ఫైవ్ వైస్ ప్రెసిడెంట్ సాంబశివరావు నడుపుతున్నారా సార్?
లేదు లేదు, మా కుటుంబ సభ్యులు నడుపుతున్నారు, టీవీ ఫైవ్కి సంబంధం లేదు. ఎందుకంటే సార్ ఇది ఇండివిజువల్ అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పె పెట్రోల్ బంక్ అనేది సార్ ఇండివిజువల్గా ఇస్తారు, డిగ్రీ చదివిన వాళ్ళకి ఇస్తారు తప్ప సంస్థలకి ఇవ్వరు సార్. సంస్థలకి ఇవ్వాలంటే అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయి ఉండాలి, అది నాకు తెలియదు సార్. ఇది individual sir, individual
ఇది మీ పర్సనల్ బిజినెస్, ఇది మీ మీ పర్సనల్ బిజినెస్ ఇది పెట్రోల్ బంక్ అనేది business business it is a personal వ్యాపారం.
personal. Yeah
ఇచ్చారు కదా, అందుకని డౌట్ వచ్చినట్టుంది.
అంటే రా రాజ అంటే రాజనీస్లో సాక్షిలో సాంబశివరావు అని ఇస్తే కూడా పర్లేదు, ఆ దిక్కుమాలినోళ్ళు సాంబాని ఇస్తున్నారు. నేను కూడా జగన్ గారు భారతిది అంటే సరిపోద్దా? మర్యాద ఉండాలి కదా సార్. సాంబశివరావు ఇవ్వండి, టీవీ ఫైవ్ సాంబశివరావు అనండి, టీవీ ఫైవ్ సాంబ అంటే ఇప్పుడు మీరు కూడా మీ మీ పేరేంటి చెప్పండి నాకు. భాస్కరు, భాస్కరుడు, భాస్కర్ గాడు అంటే ఎంత బాధ అనిపిస్తుంది. That's all. అంటే ఆ నీచ సంస్కృతి, శ్రీధర్రావు గారు ఎంత నీచుడో ఎంత ఫోర్ ట్వంటో మనందరం ప్రసారం చేశాం, నేను ఒక్కడిని కాదు. Please madam.
అయితే మీరు హెచ్పిసిఎల్
నుంచి వాడు కోవిడ్ జరుగుతుందన్న ఆ టైంకి డబ్బులు ఆయన నా అకౌంట్లో పెట్టాడు. వన్ షాట్ పేమెంట్ అని బ్యాక్అవుట్ చేసి నాకు నీ డబ్బు, నాకు నీ ల్యాండ్ వద్దు అన్నప్పుడు నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను మీ డబ్బు మీకు వాపస్ ఇస్తాను. I need court protection. Lock చేశాడు విదిన్ టెన్ డేస్. నేను ఎట్టిస్తాను? లాక్ నువ్వే చేసుకున్నావు, నువ్వే డబ్బు అడుగుతున్నావు, నువ్వే లాక్ చేయించావు, నువ్వే రిజిస్ట్రేషన్ అడుగుతున్నావు. నేను నేను కొను రాదా, నా నా ప్లాట్ కొను నేను అనలా. పదేళ్ళ నుంచి నేను వద్దన్నాను. I mean, you can't deal with, and definitely the administration, without the administration helping him.
You approach court also, I believe.
Yes.
So legal system is also corrupted.
At least in the lower court, yes. I had to go to Supreme Court to get bail for my daughter.
Sunil Sunil one minute madam, ఒక ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇస్తాం కానీ ఇలా మనం
Now, so will you...
So your version is that that
No, but how long? Beta, I'm an army officer's wife. I run a samstha for cows and bulls and dogs. I'm limited to my little living. I have this boy coming across after my husband dies, wants to buy an apartment, uh, buy the land. I said, I will give it to you. All checked, all checked. He accused me of seventy-five lakhs cash. I said, you will bloody go to jail for that. I wouldn't do such a thing. What will I do with seventy-five lakhs cash? I have a message saying you will get it, all checked. Now, he, that is why I didn't return his money, because he accused me of taking cash. I was in Hyderabad, my brother-in-law died. So I said, I will talk to you after the function. Now, on the function date, he called up, I picked up the phone. Gali pe gali diya mujhe. Mujhe line katna pada hai. Then my daughter, third call, she recorded it. Hmm? You talk to people decently. Auntie, main aapka bhoom kontanan, auntie, auntie అని వచ్చిన పిల్లాడు. ఆంటీ అని వస్తే నేను మంచిగా మర్యాద చూడండి, లంజముండా అని ఇట్లా చేస్తే how I will deal with you?
which year it happened, ma'am?
Two thousand twenty, COVID time. And he made me and my daughter run away from my own house because he put a criminal case against us. The police are definitely in cahoots with him. At that time, S H O Srinivas Garu is to be blamed.
So in initial days you were not supporting the police department because you had that uh, feeling.
No, initially, the, the police just picked me up and took me.
Okay.
I came here to present myself into the magistrate. I sent a letter saying it's COVID time, I'm a senior citizen, I'm available on video conferencing. My lawyer sent them a letter. You know what they said? Gachibowli police station not found. How can you not find a police station? I got it back. I'll get you the message. I mean, how can I keep approaching the legal system, Babu? I can't keep up uh, paying the lawyers. I don't have spare money.
ఐదు కోట్లు కాదు నాన్న, అదే నేను చెప్తున్నాను. మీరు డీల్ క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు నేను మీకు అకౌంట్లో డబ్బులు పెట్టాను. Total check, one payment. You have not done it. Then you cancel the deal. I have to return the money to you. I will, instead of returning the money, I accuse you of taking cash. Now you will not return till I sort out this.
పంపులు గవర్నమెంటే ఉంటుంది. ఆగండి sir, what is that?
Sir sorry sir,
No no if you are not interested I'm sorry. No no నేను ఏమంటానంటే ఇండియా ఇండియాలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అయినా, భారత్ పెట్రోలియం అయినా, హెచ్పిసిఎల్ అయినా ఎవరైనా సరే పంపులు అంటే యూనిట్స్ ఉంటాయి, అవి కంపెనీ కంపెనీ వాళ్ళు మాత్రమే తెస్తారు. కంపెనీ మోనోగ్రామ్ ఉంటుంది. ట్యాంకులు కూడా కంపెనీ వాళ్ళే వేస్తారు, పేవర్ బ్లాక్స్ కూడా వాళ్ళే వేస్తారు, కెనోపీ కూడా వాళ్ళదే ఉంటుంది. అంటే ఎంటైర్ ఖర్చు వాళ్ళదే ఉంటుంది. మేము ఓన్లీ స్టాక్ ఒకటి తెచ్చుకుంటాము. తర్వాత జనరేటర్ మాదే ఉంటుంది, ఎలక్ట్రిసిటీ మాదే ఉంటుంది, శాలరీస్ మాదే ఉంటుంది, లైసెన్సులు కూడా హెచ్పిసిఎల్ పేరు మీద నైంటీ పర్సెంట్ ఉంటాయి. మా పేరు మీద ఒక లేబర్ లైసెన్సు మాత్రం మా పేరు మీద ఉంటుంది. ఇది ఇండియా మొత్తం కూడా సిస్టమ్ ఇది.
ఇష్యూ అయిన తర్వాత మీరు అక్కడే కంటిన్యూ చేయాలని మీరు అనుకోవడానికి కారణం ఏమైనా ఉందా సార్? ఇంత ఇష్యూ అయిన తర్వాత మీరు అక్కడే కంటిన్యూ చేయాలని అనుకోవడానికి కారణం
నేను మేము కంటిన్యూ చేయాలనా? రైట్. ఆరు ఆరు వందల స్క్వేర్ మీటర్స్లో మాకు లీజ్ డీడు రెండు వేల యాభై వరకు ఉంది. ఇప్పుడే మిత్రులు పంపించాను. ఒక ఒకవేళ కనుక హెచ్పిసిఎల్ కానీ లేదా కోర్టు కానీ సంధ్య గారు ఇచ్చిన లీజ్ డీడ్ లేదు కాబట్టి అది చెల్లదు అంటే ఆరు వందల స్క్వేర్ మీటర్స్లో రెండు వేల యాభై వరకు మాకు రైట్ ఉంది, మేము కంటిన్యూ అవుతాం.
ఏం లేదు సార్, జర్నలిస్ట్ మిత్రులు ఒక క్వశ్చన్ సార్. ఏంటంటే ఏంటంటే మీకు మంచి పేరు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, ఒక ఇష్యూ మీద మీరు అనవసరం ఇంత రచ్చ చేసుకుంటున్నారు కదా, అందుకని అడిగారు సార్.
It's not just a small issue, huh?
అంటే one minute one minute one minute no no Shri Shri Sridhara ఒక వన్ మినిట్.
It's not a small issue. He helps troubled people like me.
ఇప్పుడు శ్రీ నా నా మీద దయచేసి మనందరం మిత్రులమే, సాయంత్రం వెళ్ళిన తర్వాత శ్రీధర్రావు పెట్టిన రెండు కేసులు తప్ప నా మీద అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పెట్టిన కేసులు కాకుండా అవి కామన్ కదా, మీకు తెలుసు కదా.
రెండు వేల పద్దెనిమిదిలో కేసు ఉంది సార్ మీ మీద.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి body step open five zero nine five zero four ఒకటి ఉంది కదా, జూబ్లీ పిఎస్లో పద్దెనిమిది
ఏంటి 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 రెండు వేల పద్దెనిమిది నా మీద challenge challenge
Now, what I want to say is, if he can trouble,
challenge please. I'm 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 challenge you
రెండు వేల పద్దెనిమిది crime number one seven
I'm challenge you I'm challenge your brother I'm challenge you.
crime number one seventy three by two thousand twenty one Jubilee Hills
తీసుకో. twenty twenty one
two thousand eighteen Jubilee Hills.
తీసుకురా, తీసుకురండి, తీసుకురండి సార్,
ఎవరి మీద కేసు?
తీసుకురండి sir.
Close చేయండి,
Evening evening sir evening seven o'clock debate దీని మీద పెట్టాను, మీరు ఫోనింగ్లో రండి.
ఇస్తా ఇస్తా
sir,
press meet పెట్టారు.
జర్నలిస్ట్ సోదరుగా మేము వచ్చాము సార్.
మాట్లాడండి మేడం.
ఇంకో లాస్ట్ క్వశ్చన్, లాస్ట్
ఆగండి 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 ప్లీజ్. నో నో మేడం, ఆగండి ప్లీజ్ ప్లీజ్.
ఇదే లాస్ట్ క్వశ్చన్, ఇదే లాస్ట్
నో మేడం గారు, నో మేడం గారు, నో ఒక్క నిమిషం. మేడం గారు ఏమ నో మే నో మేడం గారు ఏమంటున్నారంటే, ఇంతో ఇంత చిన్న విషయాన్ని, మీదేమో చిన్న విషయం, పెట్రోల్ బంక్ విషయం, ఇంతసేపు టైం తీసుకున్నారు. నేను ఢిల్లీ నుంచి వచ్చాను, నాకు ఒక రైట్ ఆగండి Sir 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 ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
సార్. మేము we are we are we are open for this. Hyderabad media is very friendly sir.
కే ఇందాకే ఇప్పుడు శ్రీధర్రావు గారు నా మీద పెట్టిన కేసులు మేడం మేడం గారు ఎఫెక్టెడ్, మేము తొంభై ఆరు ఎఫెక్టెడ్ అని చెప్పాం. Is a cheater అని చెప్పాను. నాకు అతను తప్ప వేరే వాళ్ళు పెట్టిన కేసులు చెప్పని చెప్పాను. మేము మీరు ఇక అడ్డం మాట్లాడే మేడం ఎట్లా తీసుకురండి, ఇటు తీసుకురండి sir.
Criminal case against me for civil suit జరగకూడదు. మరి రెండు జరుగుతుందంటే ఎక్కడో ప్రభుత్వంలో కరప్షన్ ఉంటే కదా నాకు అగేన్స్ట్ కేసు ఉంది. ఆ ప్రభుత్వం అడగాలి కానీ ఒక్క పిల్లాడిని పట్టుకుని శ్రీధర్ సర్నాలా శ్రీధర్ సర్నాలా, ఆ పిల్లాడు ఏం చేయగలుగుతాడు? ఆ I A S officer, I P S officer, I R officer officer bribe తీసుకోకపోతే వాడు ఇట్లా పనులు చేయలేడు. తీసుకుంటే కదా నన్ను జైలు వేసేది. దేనికోసం నన్ను జైలు వేశాడు? నేను డబ్బు వాపస్ ఇస్తానన్నప్పుడు నన్ను పోలీసులు పెట్టి కిడ్నాప్ చేస్తాను నా కూతురు అని చెప్పి నేను సుప్రీంకోర్టు దాకా వెళ్ళి నేను బెయిల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. అవసరం ఏమిటి? నా దగ్గర ఫ్రీ మనీ ఉందా? ఐదు లక్షలు సుప్రీంకోర్టు పెట్టాలన్నా ఫీజు అంత కట్టాలి బాబు. Why is the government taking so long to take a decision? It's a clear cut case of cheating. And I have spent fifty lakhs so far on my lawyers and my travel up and down. నిజంగానే I can't afford that kind of money. Beg, borrow and steal. నా అకౌంట్స్ అన్నీ లాక్ చేశాడు బాబు. అప్పు తీసుకుని బతుకుతున్నా, ఇప్పటికీ locked. What is this nonsense going on in this country against the service officer's daughter? మాకు ఫామ్ హౌస్ ఉందంటే పూర్వలు ఇచ్చే ఆస్తి అమ్ముకుని కొనుక్కున్నాం, ఏమి ఫ్రీగా రావాలి రాలా మాకు. And it's all cheque. ఆయనతో అమ్మేటప్పుడు కూడా నేను అన్నాను, ఫుల్ చెక్ అయితే రా, otherwise I'm not interested. Anyhow Telangana government is close for registration, తర్వాత చేసుకుందాం డీల్ బాబు అని చెప్పాను. వద్దొద్దా అంటే ఇప్పుడు మా కంపెనీ దగ్గర డబ్బు ఉంది, నేను వెంటనే పంపుతానని ఆయనే పంపిస్తాను. యాభై రోజులు ఇస్తున్నాడు. వన్ టైం పేమెంట్ అని క్వార్టర్ ప్రైస్ తీసుకొచ్చాడు ల్యాండ్. సరేలే వన్ టైం పేమెంట్ గుండా కదా లే జాయింగే. వన్ టైం పేమెంట్ చేయకుండా యాభై రోజులు ఆ డీల్ క్యాన్సిల్ చేసి పోలీసులు నా వెనకాల పెట్టాడు. ఆ పోలీసులు ఎవరండి నా వెనకాల రావటం వాళ్ళకి తెలియట్లేదా తప్పు ఒప్పుని? కానిస్టేబుల్ చెప్తానే ఉన్నాడు ఎస్హెచ్ఓకి, ఇది civil civil suit sir, it's a land deal sir. నేనంట ఆయన చంపటానికి వెళ్ళానంట. I'm sitting in Delhi, I come for my brother in law's death. ఆయన చంపటానికి ఎట్లా వెళ్తాను నన్న? నా వయసు చూస్తున్నారా? I'm very very we are financially down very badly.
ఈ గతికి తీయటం ఆయన నా నాలుగు కోట్లు నాకు వాపస్ ఇచ్చే, నా నాలుగు కోట్లు వాపస్ ఇచ్చే. నువ్వు మర్యాదగా ధర్మం ఉంటే అప్పటికే తీసుకునేవాడు కదా. ఇప్పుడు నా చేత యాభై లక్షలు ఖర్చు పెట్టించావు, కోర్టు ఫీజు ఇవన్నీ. అది కాక ఎన్ని తిప్పలు పెట్టించాడు. నా కూతురు వెళ్ళి ఏదో ఆఫీసర్ ఇంట్లో దాక్కోవాల్సి వచ్చింది, because the corrupt police are coming to arrest. Supreme Court నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి.
లేదు, సారీ సారీ అక్కడ జరగకూడదు అది. Definitely will support will support will support your cause, will support your cause.
No, even now I'm seeking justice అండి. అని
ఇప్పుడు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అయితే అయితే మ్యామ్, ఇప్పుడు ప్రెస్ మీట్ జరుగుతుంది, మీకు ఎవరైనా చెప్పారా లేకపోతే మీరు మీరంతా మీరు వచ్చారా?
ఎవరు వచ్చారండి?
ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది ఇవాళ అని మీకు ఎవరైనా చెప్పారా లేకపోతే మీరంతా మీరు వచ్చారా?
నాకెట్లా తెలుస్తుంది? నేను ఢిల్లీ నుంచి I happen to come to Hyderabad.
Okay,
So they said, see, this man is doing so much of things. ఇన్ని సంవత్సరాల నుంచి I didn't speak up అండి.
ఓకే. ఎవరు చెప్పారు మ్యామ్ మీకు ఇది ప్రెస్ మీట్ ఉందని?
వన్ లేడీ కృష్ణ అని, she's my relative, తను నా చుట్టాలండి. She told that Mala గారు come, they are having. I don't like publicity అండి, but now it is too much అండి. I have a criminal and no lawyer wants to take my case. తీసుకున్నా కూడా వెనకాల పోతారు. I where do I go for justice? ఇప్పుడు now the matters in Supreme Court అండి. ఏంటిది?
ఇప్పుడు మీరు ఓవరాల్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీరు ఏమి ఆశిస్తున్నారు?
నా I don't know, నేను ఏం చెప్పినా what the lawyers will says, ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసి, ఎలాగంటే మీరు అమ్మట్లేదు, నేను అమ్మను ఇప్పుడు ఆ పిల్లోడికి, నేను ఎవరికి అమ్మను ఆ భూమి, నేను కట్టుకుంటానంటే నేను డిమార్కెట్ చేస్తే రాత్రిపూట వచ్చి కట్ చేశాడు. నేను పోలీసు దగ్గరికి వెళ్ళాను, కట్ కర్కే రఖరే మేరకు కామ్ కర్నే नहीं दे రే అంటే get a order from the court protection. It takes time. My lawyer has not been able to get it. Two years అయిపోయిందండి. నాకు పర్మిషన్ ఉందా కట్టుకోవటానికి? కట్టుకుంటే మాకు మాకు రెంట్ వస్తుంది కదా. లోన్ తీసుకుని ఒక స్ట్రక్చర్ పెడితే some company will take. We don't want more than four five lakhs to survive అండి. I look after sixty cattle అండి, bull stray cattle. I look after thirty stray dogs. My expenditures there. And మేము సొంతంగా చేసుకుంటాం ఈ పని, ఎందుకంటే we don't have the money to pay the servant or the driver or the guard. You have brought us down to this level. ఇంకేమైనా మాట్లాడితే ఆ గేదెలను వదిలేసేయి, నీకు లక్ష రూపాయలు సేవ్ అవుతుంది. Can you leave a family member out అండి? I don't understand. కొంతమంది ఉంటారు, కుక్కను తెచ్చుకుంటారు, తర్వాత పడేస్తారు. నేను పడేసే రకం కాదు. ఈ పిల్లాడు మా ఇంటికి వచ్చాడు, ఫైవ్ మినిట్స్ కూర్చున్నాడు అంటే కోపం మీద వెళ్ళిపోయాడు. నేను అమ్మనన్నానులే అప్పుడు, మా వారు అమ్ముతానన్నా, నేను అమ్మనన్నాను. మా వారు within twenty days of him visiting my husband died. Within four months he contacted me again. So నా పిల్లలు విత్ కోవిడ్ ప్రెషర్ అమ్మేసే మమ్మీ, ఎందుకు హైదరాబాద్కి వెళ్ళి ఎప్పుడు కడతారంటే సరే అని ఒప్పుకున్నా. ధర్మంగా తీసుకుంటే పోయేది కదా నాన్న, ఎందుకు ఈ తమాషా అంతా? And why accuse me of taking cash when I haven't met you? Other than that one time I haven't met you, how can I take cash? ఆయన దగ్గర ప్రూఫ్ ఉందంట. నువ్వు ఏమైనా ప్రూఫ్ తీసుకో, నేను తీసుకున్నప్పుడు why should I care?
And very clearly the deal says, if it is check, please come to talk. That is why the rate is so cheap. Seven and a half crores is a cheap amount for a land in Gachibowli. I agreed for five point seven five on one shot payment because I know he will not honor it. He has done that to my relatives. F C I doesn't belong to me, it belongs to a lot of our relatives who took it. మా అత్తగారు నైన్టీన్ ఎయిటీ టూలో మా పాప పేరు మీద కొంది ల్యాండ్.
కోర్టు కోర్టు పరిధిలో ఉందా మేడం ఈ ఇష్యూ?
కోర్టులో ఉందండి, క్రిమినల్ కేసులో, క్రిమినల్ కోర్టులో ఉందండి.
కోర్టులో ఉన్నప్పుడు మరి మీడియాకు రావడం?
కరెక్టే, అదే నేను అన్నాను. Anyhow the media can do nothing about it, but they should know that this man is not clean and neat because the government department is helping him. See, without somebody helping him, he could not have reached this far, Nana.
Land ఎక్కడ మేడం ఇది? ఎంత?
For which I'm speaking against. If the police is neat and clean, ఇట్లా ధర్మం జరగదు. నేను మర్డర్ చేస్తానని నన్ను పుట్టుకుని జైల్లో పడేస్తారండి మీరు.
కోర్టు పరిధిలో ఉంది కదా, ఎందుకు మరి అప్పుడు మీరు రమ్మనలేదు?
మేడం మేడం ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు.
మేడం, ల్యాండ్ ఎక్కడ, ఎంత ఉంది?
గచ్చిబౌలి అండి, ఐదు వందల గజాలు. నాది కాదండి, ఇది మా పాపది. Even if it's in the court, I have I have a right to speak about my own case.
కోర్టులో నుంచి అగ్రిమెంట్ వాడుతున్నారు.
I am not giving any decision. I am not giving any decision.